హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా పేరు ఉషా. ఈ వసంత పంచమి రోజున మేము బాసర వెళ్ళాము మా బాబుకి అక్షరాభ్యాసం చేయించుకోవడానికి. చాలా వరకు ఎక్కువ జనాలు ఈ వసంత పంచమి రోజున వాళ్ళ పిల్లలకి అక్షరాభ్యాసం చేయించుకోవడానికి బాసర వస్తారు. ఈ వసంత పంచమి రోజున బాసరాని మీరు కూడా చూడండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం బాసర వెళ్తే మాత్రం కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాలి. నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. అండ్ గుడి టైమింగ్స్ ఎక్కడ, I mean అక్షరాభ్యాసం చేయించుకోవడానికి టైమింగ్స్ ఏంటని కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం బాసర ఎంటర్ అవ్వగానే ఫస్ట్ అయితే గోదావరి నది కనిపిస్తుందండి. అండ్ ఇక్కడ చాలామంది పూజలు కూడా చేస్తున్నారు. అన్ని డేస్ కంటే ఈ వసంత పంచమి రోజున మాత్రం బాసర అస్సలు ఖాళీ ఉండదంట, చాలామంది జనాలు వస్తారు. ఫస్ట్ అయితే ఈ విషయాన్ని మీకు చెప్పాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, వీళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చారు. బాసర టు మహారాష్ట్ర 110 కిలోమీటర్స్ ఉంటుంది. మహారాష్ట్ర నుంచి నడుచుకుంటూ వస్తారు. వారం రోజుల ముందే స్టార్ట్ అవుతారంట. ఇక్కడ ఈ బాసర వచ్చి అమ్మవారికి పారాయణం చేసి మళ్ళీ రిటర్న్ అవుతారంట. మేమైతే ఇంకా ఫ్రెష్ అయ్యి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మీకు ఇక్కడ రూమ్స్ గురించి చెప్పాలండి, ఎందుకంటే తెలుసుకునే ముందు రావాలి. మాలాగైతే అస్సలు చేయొద్దు, ఎందుకంటే మేము ముందే రూమ్స్ బుక్ చేసుకోలేదు. అండ్ ఇక్కడికి వచ్చాక ఈరోజు ఇంత బిజీ ఉంటుందని నాకైతే తెలియదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మేము రూమ్స్ అడిగితే ఎక్కడికి వెళ్ళినా సరే 10,000 అని చెప్తున్నారు. ఓన్లీ ఒక నైట్ స్టే చేయడానికి 10,000 పే చేయాలంటే చాలా కష్టం. సో అందుకని మేము ఇంకా మా ప్లాన్ చేంజ్ చేసుకున్నాము. యాక్చువల్లీ మేము నైట్ స్టే చేసుకుని మార్నింగ్ అక్షరాభ్యాసం దర్శనం చేసుకుని వెళ్ళిపోదామని అనుకున్నాము. కానీ ఇక్కడ రూమ్ రెంట్స్ వినగానే అమ్మో ఇంకా వద్దు, మనం ఫ్రెష్ అయ్యి టెంపుల్కి వెళ్ళి అక్షరాభ్యాసం దర్శనం చేయించుకొని ఇంకా నైటే రిటర్న్ అయిపోదామని ఇంకా ప్లాన్ చేసుకున్నాము. మా పాపకు కూడా అక్షరాభ్యాసం బాసరలోనే చేపించాము. అది కోవిడ్ టైం అండి. సో అందుకని అప్పుడు పెద్దగా జనాలు ఎవరు లేరు, చాలా ఖాళీగా ఉంది టెంపుల్ మొత్తం. నార్మల్ డేస్లో టెంపుల్ లోపలికి మొబైల్స్ అయితే అలౌ చేయరంటండి. బట్ ఈ రోజు అయితే మాత్రం చాలా వరకు అందరూ మొబైల్స్ లోపలికి క్యారీ చేశారు. టెంపుల్ లోపల మనకి ఫ్రీ దర్శనం ఉంటుంది అండ్ టికెట్స్ తీసుకునే దర్శనం కూడా ఉంటుంది. అండ్ మేమైతే అక్షరాభ్యాసం కదా, అక్షరాభ్యాసానికి టికెట్స్ వచ్చేసి 100 రూపీస్ది ఒకటి ఉంది అండ్ 1000 రూపీస్ది ఉంది. రెండు దగ్గర కూడా లైన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో 100 రూపీస్కి ఇంకా పెద్ద లైన్ ఉంది. మేము వెళ్ళేసరికి నైట్ అయింది, ఇంకా పిల్లలకి ఆకలి అవుతుందేమోనని ఇంకా 1000 రూపీస్ టికెట్ తీసుకుని ఇంకా వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా లైన్ ఎక్కువగానే ఉంది. ఇక్కడ లోపలికి వెళ్ళగానే దర్శనం లైన్ మళ్ళీ వేరే ఉంటుంది అండ్ అక్షరాభ్యాసం చేయించుకున్న వాళ్ళకి లైన్ వేరే ఉంటుంది. అండ్ అక్షరాభ్యాసం చేయించుకోవడానికి ఈ వసంత పంచమి రోజున చాలామంది చేయించుకుంటారు కదా, సో అందుకని అందరినీ ఇలానే ఒక దగ్గర కూర్చోబెట్టేశారు. బట్ నార్మల్ డేస్లో ఇలా ఉండదండి. పంతులు గారి దగ్గరలో పిల్లలు కూర్చోబెట్టేసి వాళ్ళ ఒళ్ళో కూర్చోబెట్టేసి అక్షరాభ్యాసం కూడా అలా కూడా చేపిస్తారు. సో ఇప్పుడు చాలా ఎక్కువ మంది జనాలు ఉండేసరికి అలా చేయలేదు. పిల్లలకి అక్షరాభ్యాసం చేయించుకోవడానికి మెయిన్ ఉండవలసిన థింగ్స్ ఏంటంటే, ఒకటి స్లేట్, స్లేట్ పెన్సిల్, రైస్, పసుపు కుంకుమ ఇంకా పిల్లలకి మెడలో వేయడానికి ఒక దండ అని చెప్పారు. సో ఇవి ఉంటే సరిపోతాయంట. బట్ చాలామంది ఇంకా పసుపు గుమ్ములు పట్టుకుంటారు, తమలపాకులు, ఒక్కలు, కాయిన్స్ పట్టుకుంటారు, ఎండు ఖర్జూరం, ఇలా కొంతమంది అయితే పట్టుకుంటారు. సో బయట షాప్స్ కూడా ఉన్నాయి, అక్కడ కూడా ఇవన్నీ దొరుకుతున్నాయి. వాళ్ళు కూడా స్లేట్, స్లేట్ పెన్సిల్ అండ్ పసుపు కుంకుమ, రైస్, ఒక మెడలో వేయడానికి ఒక కండువలా పెడుతున్నారు. కొంతమంది పూలదండలు అట్లా తీసుకుంటున్నారు. ఇక్కడ షాప్లో కూడా చాలా ఎక్కువ రేట్ అని చెప్పట్లేదండి, జస్ట్ నార్మల్ రేట్ చెప్తున్నారు. అలా ప్యాక్ చేసి ఇస్తారు. అదంతా కూడా 100 రూపీస్ అని చెప్పారు. మనం ఏం చేయాలని పంతులు గారు మైక్లో మనకు చెప్తూ ఉంటారు. ఆ విధంగా మనం చేసుకుంటూ వెళ్ళాలి.
మీ పేరు, పిల్లల పేర్లను, కుటుంబ సభ్యుల పేర్లను స్మరణ చేయండి. శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రోద్భవస్య. జ్యోత్స్నాయ నమః, పార్వత్యై నమః, సర్వమంగళాయ నమః, హింగులాయ నమః, చండికాయ నమః, ఆనందిన్యే నమః, నందాయ నమః, సునందాయ నమః, సురవన్యాయ నమః, తారాయ నమః, మధుమతే నమః, మాధవే నమః, క్షీరావర్ణసుధాయ నమః, బాలాయ నమః, బాలికాయ నమః, కుంభగామిన్యే నమః, బాసరావాసిన్యే నమః. పలక పైన పూలమాల, వస్త్రము, పిల్లల పైన కేవలం పెద్ద పలక మాత్రం తీసుకొని అటు కొందరు ఇటు కొందరు వచ్చి అక్షర శ్రీకారం రాయించుకొని అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి.
ఇంకా మా బాబుకైతే అక్షరాభ్యాసం కంప్లీట్ అయిపోయింది. ఒక స్లేట్ మీద రైస్ వేసుకోవాలి ఫస్ట్. ఆ రైస్ పక్కన ఆ రైస్ మీద స్లేట్ పెన్సిల్ పెట్టాలి అండ్ చుట్టూ పూలదండ పెట్టాలి. పసుపు కుంకుమ వేస్తూ బాబుతో వేపిస్తూ ఉండాలి, పేరెంట్స్ కూడా వేయాలి. ఇంకా పూజ మొత్తం అయిన తర్వాత లాస్ట్లో ఆ పూలదండనైనా కొంతమంది వస్త్రమైనా పెడతారు, అది పిల్లల మెడలో వేయాలి. యాక్చువల్లీ నార్మల్ డేస్లో ఎక్కువ టైమే చేస్తారు, బట్ రష్ ఉండడం వల్ల జస్ట్ ఒక 10 మినిట్స్లో కంప్లీట్ చేసేస్తారు. ఇంకా వాడికి రైస్ ఏమో మనం ఒక కవర్లో తీసుకోవాలి. ఈ రైస్తో మనము పిల్లలకి ఏ రోజు మంచి రోజు అయితే ఆ రోజు దాంతో స్వీట్ చేసి పెట్టాలంట. ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి తర్వాత పిల్లలకి పెట్టాలి. అండ్ ఇక్కడైతే మా బాబుకి స్లేట్ మీద స్లేట్ పెన్సిల్తో రాపిస్తున్నాము. మేము కూర్చొని రాపిస్తున్నాం, కానీ అప్పటికే అందరూ పూజ కంప్లీట్ అయిపోయి ఇంకా దర్శనానికి వెళ్ళిపోయారు. అంత రష్లో ఎందుకు వెళ్ళడం, కాసేపు కూర్చొని వీడితో ఏమైనా కొన్ని దేవుడి పేర్లు రాపించేసి వెళ్దామని ఇంకా కూర్చున్నాము.
మా పాప కూడా ఇంకా తమ్ముడికి నేను కూడా రాపిస్తా మమ్మీ అని ఆమె కూడా స్లేట్ పెన్సిల్ తీసుకుని వాళ్ళ తమ్ముడికి రాపించింది. అక్కడ రాయడం కంప్లీట్ అయిన తర్వాత అక్కడ అమ్మవారు ఉన్నారు. అక్కడనే ఇంకా దండం పెట్టుకొని గుడి లోపలికి వెళ్తున్నాము. గుడి అయితే మాత్రం చాలా మంది జనాలు ఉన్నారు. అండ్ ఈ గుడి పైన కోతులు ఉన్నాయి. ఇవి అక్కడ ఉన్న లైట్స్ని లోపల నోట్లో పెట్టుకుని తింటున్నాయి. సో చాలా క్యూట్ అనిపించి వీడియో తీశాను. అండ్ మనమైతే ఇంకా గుడి లోపలికి వచ్చేసాము. ఈసారి దర్శనం కూడా చాలా బాగా అయ్యింది, అంత రష్ ఉన్నా సరే. సో మా దర్శనం అయ్యి బయటికి వచ్చేసాము. ఇక్కడ లడ్డూలు కూడా ఉంటాయి. ఒక లడ్డు వచ్చేసి 100 రూపీస్ అంట. అండ్ ఇక్కడ చీరలు కూడా ఉన్నాయి. ఎలా అంటే అమ్మవారికి ధరించి ఉంటాయి కదా, ఆ చీరలు ఇక్కడ అమ్ముతారు కూడా. సో అప్పుడు అటువైపు వేయలేక నేను వెళ్ళలేదు, బట్ నాకు వెళ్ళి చూడాలనిపించింది. మీరు ఎప్పుడైనా బాసరలో నార్మల్ డేస్లో వస్తే స్టే చేయాలంటే రూమ్స్ చాలా ఈజీగా దొరుకుతాయి అంట. బట్ ఈ వసంత పంచమి రోజు మాత్రం రూమ్స్ అసలు దొరకవు. అండ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో మీరు ఒకవేళ ముందు వస్తే కొన్ని సత్రాలు ఉంటాయండి, బట్ అవి ఆల్రెడీ బుక్ అయి ఉన్నాయి సత్రాలు. సో ఒకవేళ అట్లా సత్రాల్లో తక్కువ ఉంది, 1500 2000 అట్లా ఉంది. అలాంటి వాటిలో ముందు బుక్ చేసుకోవచ్చు. సో మీరు ఒకవేళ స్టే చేయాలంటే మాత్రం సత్రాలు అట్లా చూసి బుక్ చేసేసుకోండి. అండ్ ఇక్కడైతే మాకు దర్శనం మంచిగా కంప్లీట్ అయిన తర్వాత మేమైతే మా వెహికల్ దగ్గరికి వెళ్ళి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా బాసరలో గోదావరి నది కూడా ఉంటుంది. డే టైంలో అది చాలా బాగుంటుంది అండ్ వెళ్ళడానికి కూడా మనకు వీలుగా ఉంటుంది. బట్ అప్పటికే నైట్ అయిపోయింది. అండ్ నేను ముందు వచ్చినప్పుడు చూశాను. సో అందుకని ఇంకా ఇంటికి వెళ్దామని స్టార్ట్ అయిపోయాము. మా బాబుకి అక్షరాభ్యాసం ఇంకా దర్శనం మాకు చాలా బాగా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching and bye bye.